హాయ్ అండి, నమస్తే అండి. నేను మీ Eshwar. Welcome to Bodla's kitchen. ఈరోజు మనం బీరకాయ కర్రీ చేసుకుందామండి. కమ్మగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, ఈజీగా ఒక 5 మినిట్స్లో రెడీ అయిపోతుందండి. ముందుగా నేను ఒక హాఫ్ కేజీ బీరకాయలు తీసుకున్నాను, ఒక ఉల్లిపాయ, అలాగే 2 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు అండి. చెక్కు తీసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని గిన్నె పెట్టుకొని 3 స్పూన్లు నూనె వేసుకొని పోపు గింజలు, ఎండుమిర్చి, జీలకర్ర, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయలు ఇవన్నీ వేసి వేయించుకున్నానండి. అవి కొంచెం వేగిన తర్వాత బీరకాయ ముక్కలు కూడా వేసుకొని ఇవి కొంచెం సేపు మగ్గనిద్దామండి. మూత పెట్టుకొని ఒక 3 మినిట్స్ మనం మగ్గనిద్దామండి. ఇప్పుడు మగ్గిన తర్వాత కొంచెం పసుపు, హాఫ్ స్పూన్ సాల్ట్, ఒక అర స్పూన్ కారం వేసుకొని చక్కగా మగ్గనిచ్చుకుంటే ఒక 2 మినిట్స్ రెడీ అయిపోతుందండి బీరకాయ కూర. ఈ బీరకాయ పొట్టు ఇంతగా తీసుకున్నాను అనుకుంటున్నారా? ఈ బీరకాయ పొట్టు నేను పడేయనండి, ఈ కారపొడి చేసుకుంటాను, బీరకాయ కారపొడి. దాంట్లో ఎటువంటి ఎండుమిర్చి వేయకుండా చక్కగా బీరకాయ పొట్టుతో కారపొడి అండి. మీరు ఒకసారి ట్రై చేయండి. బీరకాయ పొట్టు వీడియో నేను పెడతానండి. కారపొడి చాలా టేస్టీగా ఉంటుంది. మీకు